అధికారులు అడిగిన తాజాగా ఈడీ అధికారులు తిప్పి తిప్పి అడిగారని మాజీ మంత్రి బారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు దాదాపు ఏడు గంటల పాటు ఈడీ విచారణ అనంతరం కార్యాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు లైట్ డిటెక్టర్ పరీక్షకు నేను సిద్ధం రేవత్ రెడ్డి సిద్ధమా అని ప్రశ్నించారు కోర్టులో జడ్జిలపై నమ్మకం ఉందని న్యాయమే గెలుస్తుందని వ్యాఖ్యానించారు తప్పు చేయలేదు చేయబోను తప్పు చేశానని నిరూపిస్తే ఏ శిక్షకైనా తెలిపారు సరే ఈ కేసు విషయానికి వస్తే విచారణ జరుగుతా ఉంది ఇప్పుడే నేను చెప్పాను విచారణకు ఇంకా ఎన్నిసార్లు రమ్మన్నా వస్తా ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా ఎన్ని రకాల పరీక్షలు పెట్టినా భరిస్తా ఎందుకంటే నిజం నిజాయితీ అల్టిమేట్ గెలుస్తుంది న్యాయం ధర్మం గెలుస్తుంది హైకోర్టులున్నాయి సుప్రీం కోర్టులు ఉన్నాయి లోకల్ కోర్ట్స్ ఉన్నాయి న్యాయమూర్తుల మీద విశ్వాసం మాకుంది ముమ్మాటికి ఈ రోజు కాకపోతే ఇంకో నాలుగు రోజులకు వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి తప్పకుండా న్యాయం గెలుస్తుంది అనే విశ్వాసం నాకుంది ఇవాళ ఉదయం పేపర్లో కూడా చూసిన ఈ విచారణకి దాదాపుగా ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని వాళ్ళ ఉదయమే పేపర్లు లో చూసిన అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను రేవంత్ రెడ్డి గారు మీరు మీ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మీ మీద ఏసీబీ కేసు ఉన్నది కాబట్టి నా మీద ఏసీబీ కేసు బనాయించినావు నీ మీద ఈడీ కేసు అయింది కాబట్టి నా మీద ఈడీ కేసు పెట్టినావు ఏమి ఇబ్బంది లేదు నువ్వంటే దొరికినవు నేనంటే నిజాయితీ పరుని ధైర్యం ఉండని కాబట్టి ఎదుర్కొంటా కానీ ఈ ఐదు కోట్లు పది కోట్లు ప్రజాధనం ఏదైతే వృధా అవుతున్నదో ఆ పది కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఇంకొక ఐదు వందల మంది రైతులకు రుణమాఫీ చేయొచ్చు ఆ పది కోట్ల రూపాయలతో దాదాపు రెండు వేల ఐదు వందల మంది పెద్ద మనుషులకు పెన్షన్లు ఇవ్వచ్చు అందుకే రేవంత్ రెడ్డి గారికి నేను ఒక ఆఫర్ ఇస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు నీకు నిజాయితీ ఉంటే నీకు ధైర్యం ఉంటే ఒక పని చేద్దాం నేను తయారుగా ఉన్నా నువ్వు ముందుకు రా జడ్జి గారి ముందు కూర్చుందాం ఏసీబీ జడ్జి అయినా హైకోర్టు న్యాయమూర్తి గారైనా లేదా మీకు ఇష్టమైన న్యాయమూర్తి ఎవరి ముందైనా కూర్చుందాం మీ మీద ఏసీబీ కేసు ఉంది నా మీద ఏసీబీ కేసు ఉంది నీ మీద ఈడీ ఛార్జ్ షీట్ చేసింది నా మీద ఈడీ విచారణ జరుగుతున్నది మీరు మొత్తం ఈ టీవీలు అన్నీ ఉన్నాయి కదా న్యాయ మొత్తం మీడియా ఉంది కదా లైవ్ టీవీ పెట్టండి నేను రేవంత్ రెడ్డి ఇద్దరం కూర్చుంటాం న్యాయమూర్తి ముంగట మీరు ఏ ప్రశ్నని అడగండి కేసుకు సంబంధించి ఆయన కేసు నా కేసు ఇద్దరికి లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి ఇద్దరికి కూడా లైవ్ డిటెక్టర్ పరీక్ష పెట్టండి మొత్తం రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా ఒక యాభై లక్షలో ఇరవై లక్షల రూపాయలు ఒడిసిపోతుంది లేకపోతే ఈ పది కోట్ల రూపాయలతోని అనవసరంగా ప్రజాధనం దుర్వినియోగం అయ్యే విధంగా ఇంతమంది ఉన్నతాధికారుల టైం వేస్ట్ అయ్యే విధంగా ఇంతమంది మీడియా సంస్థల టైం వేస్ట్ అయ్యే విధంగా ఈ కక్ష సాధింపు విచారణ మంచిది కాదు నేను రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి నీకు ధైర్యం ఉంటే ముందుకు రా నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో అయినా సరే లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే కోర్టులో అయినా సరే లేదా ఈడీ ఆఫీస్ లో అయినా సరే ఎక్కడైనా నేను లైట్ డిటెక్టర్ పరీక్షకు సిద్ధం నువ్వు కూడా రా ఇద్దరం కూర్చుందాం దొంగెవరో ఎవరేందో ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది నీకు ధైర్యం ఉంటే వెంటనే నిర్ణయం తీసుకో డేట్ నువ్వే చెప్పు టైం నువ్వే చెప్పు ప్లేస్ నువ్వే చెప్పు నేను వస్తా నిజాయితీగా నా చేయిస్తా నువ్వు లైట్ డిక్టెక్ట్ గారు పరీక్ష పెట్టి నువ్వు కూడా పెట్టుకొని కూర్చో ఎవరు ఏందో రాష్ట్ర ప్రజలకు తేలుతుంది సరే